హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం one earth one life anniversary program conduct చేసుకున్నాం కదా. ఈ ప్రోగ్రామ్కి గెస్ట్గా విచ్చేశారు విజయరామ్ గారు. విజయరామ్ గారు ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్స్పర్ట్, ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఐదంచెల పద్ధతిలో, అంటే అడవిలాగా క్రియేట్ చేసుకొని మనం మొక్కల్ని ఆర్గానిక్ పద్ధతిలో, న్యాచురల్ పద్ధతిలో ఎలా పెంచాలి, ఎలా వ్యవసాయం చేయాలి అనే విషయాల మీద అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. మనకి కూడా చాలా విషయాలు తెలియజేయడానికి ఈ ప్రోగ్రామ్కి విచ్చేయడం జరిగింది. చాలా చాలా మంచి విషయాలండి. విజయరామ్ గారి ప్రోగ్రాంలో మనం విజయరామ్ గారి నోటి వెంట ఇలాంటి మాటలు వినాలి అనుకున్నప్పుడు మనం చాలా అదృష్టం చేసుకుని ఉండాలనిపించింది నాకైతే ఈ ప్రోగ్రాం వినిన తర్వాత. పవన్ కళ్యాణ్ ఉన్నారు కదా, ఆయన కూడా ఆర్గానిక్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో విజయరామ్ గారితో ఇది ఎలా చేయాలి, ఏంటి అనే విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. అలా ప్రతి ఒక్కరూ ఈ అవేర్నెస్ ప్రోగ్రాము ఒకటి కండక్ట్ చేయబోతున్నారు. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పబోతున్నారు విజయరామ్ గారు. చూడండి, లాస్ట్ వరకు వినండి. ఎవరైనా ఎక్కడి నుంచైనా అందరూ ఈ ప్రోగ్రాంకి ఆహ్వానితులే. ఇప్పుడైతే ఈ ప్రోగ్రాంలో మనకి టెర్రస్ గార్డెన్, ప్రకృతి వ్యవసాయం, టెర్రస్ గార్డెన్ ఇలాంటి విషయాల మీద ఎలా మనం పండించుకోవాలి, ప్రకృతి సిద్ధంగా మన ఫ్యామిలీకి హెల్తీ ఫుడ్ ఎలా ఇవ్వాలి, ఇలాంటి విషయాల మీద చాలా మంచి విషయాలు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఏ విషయాలు కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోండి. ఆర్గానిక్ పద్ధతిలో మనం పెరటి తోటలు ఎలా పెంచుకోవాలి, ఎలా ఈల్డింగ్ తీసుకోవాలి, తక్కువ ప్లేస్లో ఎక్కువ పంటలు ఎలా దిగుబడి చేసుకోవాలి, ఇలాంటి చాలా విషయాలు మనకు చెప్పడం జరిగింది. చూసి ఎంజాయ్ చేయండి.
అందరికీ నమస్కారములు. నేల తల్లి పరిరక్షణలో మనం అందరం కలిసి భాగస్వాములు అవుదాం. ఇంటి పంట మహిళా మూర్తులందరికీ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు. లీలా గారిని అడిగితే 800 మంది ఉన్నారు ఈ గ్రూప్ లో ఉన్నారు. రాబోయే సంవత్సరాల్లో 8,000 మందికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా.
భూతాపం పెరుగుతుంది. మనం నివసిస్తున్న ఈ భూమండలం రోజు రోజుకి పెరుగుతుంది. దీంట్లో ప్రధాన పాత్ర నిందితుడు మనిషే. మనిషి వల్ల ఇది జరుగుతుంది, ఏ జీవి వల్ల జరగటం లేదు. ఈ భూమి మీద మనది ఒక అన్న పాత్ర. జరిగే నష్టాన్ని అంచనా వేయగలిగే శక్తి, అధిగమించగలిగే శక్తి ఒక మనిషికి మాత్రమే ఉన్నది. మీరందరూ చాలా చాలా గొప్ప పని చేస్తున్నారు. సమయాన్ని ఇచ్చి ఇంటి పంట ద్వారా ఈ మహానగరంలో కొంతలో కొంత భూతాపాన్ని తగ్గిస్తున్నారు. అంతేకాదు, మీరు చేసే ఈ పని భవిష్యత్ తరాలకి చాలా స్ఫూర్తి, ప్రేరణ కలుగుద్ది. ఈ ఇంటి పంటలో మీరు కోసుకుని వచ్చి మీ పిల్లలకి, మీ సన్నిహితులకి మీరు ఇస్తున్నప్పుడు వచ్చే ఒక ఆనందం ఉంటుంది చూసారా? ఆ ఆనందమే ఆరోగ్యం. తింటే వచ్చేది 50%. అది చూస్తున్నప్పుడు, పెంచుతున్నప్పుడు వచ్చే ఆరోగ్యం 50% ఉంటుంది. తినకుండానే మీకు ఆరోగ్యాన్ని వచ్చేస్తుంది. ఈ క్రమంలో మీరు మీ పిల్లల్ని భాగస్వాములు చేయండి. ఇంటి పంట ఏంటంటే ఆ మట్టి, ఆ మొక్క, ఆ విత్తనం, ఆ విలువలు పిల్లలతో కోయించండి. అప్పుడు వాళ్ళకి ఆ విలువ తెలుసుద్ది, వస్తువు యొక్క విలువ తెలుసుద్ది. దీనివల్ల వాళ్ళకి ప్రతి విషయంలోనూ వాళ్ళకి అంతర్మథనాలు ఉండవు, నిగ్రహంగా ఉంటారు, తొందరపడరు. వాళ్ళకి తెలియకుండానే ఒక ఓపిక, ఓర్పు అనేది పెరుగుద్ది. మొక్కతో కలిసి ఉన్నప్పుడు ఎన్ని జరుగుతాయి. అందుకని మీరు ఆ మొక్కల నుంచి వచ్చే కాయలని కోస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు కొయ్యమాకండి, పిల్లలతోనే చేయించండి. పంచడం కూడా పిల్లలతోనే పంచించండి. ఇవ్వటం అనేది వాళ్ళకే అర్థమవుతుంది. ఇవ్వటంలో ఎంత ఆనందం ఉందో అర్థమవుతుంది. వన్ ఎర్త్ వన్ లైఫ్ ఎంత ఏ సమయానికి పెట్టారో ఈ పేరు నాకు తెలియదు, కానీ అభినందనలమ్మా మీకు. చాలా మంచి పేరు పెట్టారు. ఇది ఆంధ్రప్రదేశ్ ఇది భారతదేశంలో మహిళా పంటలు, ఇంటి పంటల ద్వారా మనం ముందుండాలి. ఇంతమందిని మనం తయారు చేద్దాం, అవుతుంది. ఎందుకంటే కృష్ణా జిల్లా అంటేనే చైతన్యవంతులు. ఇంకా మనం చేయవలసినవి కొన్ని మీకు చెప్తాను. చెత్తతో భూమిని నింపేస్తున్నాం మనం. మీరు ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు చేతి సంచితో బజారుకి వెళ్తాం, మీతో అవుద్ది. ఎందుకంటే ఇంత దూరం తీసుకొచ్చారు ఈవిడ, వీళ్ళందరూ తీసుకున్నారు. సంకల్ప బలం.
నేను 14 సంవత్సరాలు పూర్తి 15 సంవత్సరాలకు వస్తున్నాను ఈ ప్రకృతి వ్యవసాయం చేయబట్టి. నేను హైదరాబాద్ వెళ్ళే రోజున 92లో ఈ వ్యవసాయం చేస్తానని, గోవులతో ఉంటాననేది నేను ఊహించలా. ఒక ఆర్టిస్ట్ గా నేను హైదరాబాద్ వెళ్ళాను, జేఎన్టీలో జాయిన్ అవుదామని. మరి ఈ రోజు స్వామివారు, కలియుగ దైవం మన స్వామివారు ఈ అవకాశం ఇచ్చారు. 2010లో మా అమ్మగారు కాలం చేస్తే అమ్మగారు పేరున తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒక ప్రకటన ఇచ్చారు. అదే సంవత్సరం స్వామివారికి అభిషేకానికి సంకర జాతంతో జరుగుతుంది, దేశవాళీ ఆవులు ఒంగోలు ఆవులు ఇస్తే భక్తుల నుంచి స్వీకరిస్తామని ఒక ప్రకటన వచ్చింది 2010. నేను నా మిత్రుడు శ్యామ్ ప్రసాద్ రెడ్డి 4 ఆవులు కొన్నాం.
ఇంకొక ఫోన్ ఉంది కదా, ఇంకొక ఫోన్ ఉంది కదా, లాక్ తీసి కెమెరా నన్ను తీ అప్పుడప్పుడు చిన్న చిన్న క్లిప్పులు అటాచ్ చేసి
మమ్మల్ని చూసి మా మిత్రులందరూ తలో ఒక ఆవు ఇస్తాం మొదలుపెట్టి శివరాత్రి రోజున ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. అనుకోకుండా, ఇదంతా అనుకుని చేసింది కాదు.
వీడియోలే నువ్వు దిగు, ఇటు నాకు
ఆ రోజు శివరాత్రి అయింది అంతే.
ఫోన్ తీయి.
108 ఆవులు దేవి కృష్ణారావు గారు ఈవోగా ఉన్నప్పుడు అక్కడ పంపించడం జరిగింది. ఇప్పుడు అవి దగ్గర దగ్గరగా 400 ఆవులు అయినాయి. నేను ఆ ఆవులు పంపించేటప్పుడు కూడా స్వామివారి దగ్గరికి వెళ్ళే అవకాశం కలగలేదు నాకు. కోవిడ్ ముందు రోజున ఒక కార్యక్రమానికి పిలిచారు. రేపు నుంచి స్వామివారి దర్శనాలు ఆపేస్తున్నారు, స్వామి పిలిపించుకున్నాడు రారా ఒకసారి అన్నట్టుగా అనిపించింది నాకు. అలా ఆ రోజు స్వామివారిని దర్శనం తీసుకున్నారు. ఇది 2010లో ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు సబర్మతి గారు ఒరిస్సాలో ఉంటారు. ఆవిడ దగ్గర 400 రకాల దేశీ వరి వంగడాలు ఉన్నాయి. ఆవిడ వాళ్ళ నాన్నగారి నుంచి అవి కాపాడుకుంటూ వస్తున్నారు. ఆవిడ్ని అడిగితే 2 విత్తనాలు మాత్రమే ఇచ్చారు. బాలాజీ ఒకటి, నారాయణ కాంబిని. ఎన్ని ఇచ్చారు? 2 ఇచ్చారు. మనం ఒక 2 కేజీలు 5 కేజీలు అలా అడిగాము. అలా ఎవరు మీకు విత్తనం మీద శ్రద్ధ భక్తి ఉంటే దీన్ని పండించుకుని మీరు చేసుకోవాలి. అది ఫస్ట్ చెంప మీద కొట్టినట్టు అనిపిస్తుంది. ఇంకో మాట ఏమన్నారంటే, మీ ఆంధ్ర వాళ్ళకి ఇవన్నీ పట్టవు కదా, మీకెందుకు ఇది అంది. మీకు ఎక్కువ డబ్బులు కావాలి, మీకు ఆరాటం ఎక్కువ అంది. అందుకే అది అవునా కాదో చూసుకోండి. మీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న హాస్పిటల్స్ మా రాష్ట్రంలో లేవు అంది. మరి మీరు గొప్పోళ్ళ మేము గొప్పోళ్ళమా?
మమ్మల్ని వెనకబడిన రాష్ట్రం కింద అంటారు మీరు. మీరు కింద పడ్డారు, మేము వెనకబడితే పడ్డాక మీ శాంత కింద పడ్డారు. ఎందుకంటే ఎన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళ రాష్ట్రంలో లేవు. కల్చర్ని వదులుకోలేదు వాళ్ళు, అగ్రికల్చర్ని వదులుకోలేదు, హైబ్రిడ్ని అంటించుకోలేదు వాళ్ళు. ఈవిడ చూస్తుంటే మళ్ళీ నాకు సబర్మతి గారిలా గుర్తుకొచ్చారు, ఇలాగే ఉంది ఆవిడ. దీన్ని మీరు వదిలిపెట్టొద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు. ఇంకా బాగా చేద్దాం. మీకు ఎక్కడ లేని విత్తనాలైనా సరే నేను తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. విత్తనం అనేది బ్రహ్మ సృష్టి. పాలేకర్ గారు జ్ఞానాన్ని ఇచ్చారు, పాలేకర్ గారు విత్తనాన్ని ఇవ్వలేదు. విత్తనం మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా విత్తనాన్ని పట్టుకోండి. విత్తనం పట్టుకుంటే మన ఆరోగ్యాన్ని మనం పట్టుకున్నట్టే. మీరందరూ ఇదే పట్టుదలతో మీకు కృష్ణా జిల్లా పూర్వ జిల్లా ప్రకారం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో బోలెడంత మంది రైతులు ఉన్నారు. 25,000 మందిని తయారు చేశాం స్వామి దయ వల్ల, కరుణ వల్ల. స్వామి దయ వల్లనే గత 3 సంవత్సరాలుగా మనం ఏదైతే సంకల్పం అనుకున్నామో సబర్మతి గారి లాగా ఆ విత్తనాలు తీసుకొచ్చి స్వామి వారికి నైవేద్యం ఇచ్చే స్థాయికి మనం ఈ అవకాశం భగవంతుడు ఇచ్చాడు. ఆ సంకల్పం 10 ఏళ్ల క్రితం చేసుకుంటే కరెక్ట్గా 10 సంవత్సరాలకి ఈ అవకాశం మనకిచ్చాడు. మనం మన రైతులందరూ కలిసి శ్రీరామనవమి రోజున మొదటి కార్యక్రమం పాలేకర్ గారిని తీసుకొచ్చి హైదరాబాద్లో చేయడం జరిగింది 2012లో. మళ్ళీ 10 సంవత్సరాలకి అదే శ్రీరామనవమి ఇది యాదృచ్ఛికంగా జరిగింది. స్వామివారి పాదాల దగ్గర మన దేశీయ వంగడంతో నైవేద్యం మొదలైంది. మొన్న శ్రీరామనవమికి 3 సంవత్సరాలు పూర్తి నిత్యం అవే ఆహారం ఆయన తీసుకుంటున్నారు. అంటే మంచి రోజులు మళ్ళీ వస్తున్నాయి అంటాకి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి కదా? మనం గర్భగుడిలోకి వెళ్ళలేం ఎన్ని జన్మలెత్తినా. మనం పండించిన గింజలు స్వామి వారి దగ్గరికి వెళ్తున్నాయి కదా. ఎంత అదృష్టం చూడండి మనందరికీ. ఇక మనం అందరం ఒక సంకల్పం చేసుకుందాం. ఒకటి, తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో రాబోయే రోజుల్లో 1,00,000 మంది ఈ భోజనం తినాలి.
ఇలా పండించే రైతులు సిద్ధంగా ఉన్నారు. కానీ కొన్ని చిక్కుముడితో అది అధిగమించలేకపోతున్నాం. ఆ రోజులు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది కానీ వస్తే అక్కడ విత్తన నిధిని పెట్టి తిన్న తర్వాత మొదటి ముద్దలోనే ఆ రుచి అర్థమవుతుంది అందరికీ. ఆ విత్తనాల పంపకం అక్కడి నుంచే చేయాలి, కొండ మేంచే చేయాలి అనేది ఒక ఆలోచన. అలా చేస్తే ఎన్ని గ్రామాలకి ఇది విత్తనం స్ప్రెడ్ అవుద్దో అన్ని రోగాలు తగ్గిపోతాయి. అందుకని విత్తనం అనేది చాలా అమూల్యమైంది. కులాకర్ అనేది మీలో ఎంతమందికి పొలాలు అయితే ఉన్నాయో, ఎంతమంది అయితే కౌలు రైతులకు పొలాలు ఇచ్చేశారో వాళ్ళందరూ కులాకర్ రైస్ని మీరు పండించమని చెప్పాలి. ఈ కులాకర్ రైసు కన్సీవ్ అయిన అమ్మాయికి ఇస్తే ఇంటి దగ్గరే కాన్పు అవుతుంది. మనందరం అలాగే పుట్టాం కదా. కోతలు కోసి పిల్లలు తీయటం ఏంటండి? ఆవుకి తీయట్లేదు, కాకి తీయట్లేదు, కోడికి తీయట్లేదు, మనిషికి ఎందుకు తీస్తున్నారు? ఇది ఎలా డెవలప్మెంట్ ఏంటి? ఇది డెవలప్మెంట్ కింద ఎలా అంటారు చెప్పండి? ఇప్పుడు మీరు తినే, సమాజం తినే, అంటే బహుశా మీరు ఎవరు తినరు నాకు తెలిసి, బీపీటీ సోనా మసూరి అనేది ఏ ఒక్కరోజు కూడా తినకూడని ఆహారం. అత్యంత ప్రమాదకరమైన బియ్యాల్లో ఈ రెండు. వీటిని బట్టే మనకి మోకాళ్ళ నొప్పులు, షుగర్ ఇవన్నీ ఉన్నాయి. దీన్ని మనం అరికట్టి దేశీ వరి వంగడాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే రెండో విషయం ఏంటంటే, ఇప్పటికి ఒక 15 పెళ్లిళ్ళ వరకు చేసాం దగ్గర దగ్గరగా. ఇలాంటి భోజనాలతోనే పెళ్లిళ్ళు చేయటం, రైతుల్ని పెళ్లి వాళ్ళకి పరిచయం చేస్తున్నాం. నేరుగా రైతుల దగ్గర కొనుక్కోవాలి, వంట వాళ్ళని మేము పంపిస్తున్నాం. అప్పుడు దీనివల్ల బయట రకాల రకాలుగా క్యాటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా ధర తక్కువ అవుతుంది. ఇది మొన్న పాలమూరులో పెళ్లి చేశాము, 9 లక్షలు కొటేషన్ ఇచ్చారు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ తండ్రికి. ఈ రైతులతో ఈ గింజలన్నీ కొనిపించి వంట వాళ్ళని మేము తయారు చేసాం ఇద్దరిని, ఎసరు పెట్టి ఎలా వండుకోవాలో వాళ్ళని పంపిస్తే 6.5 లక్షల్లో ఖర్చులు అయిపోయింది. ఆయనే వచ్చి లెక్కలు చెప్పాడు. ఎందుకంటే దళారులకి డైరెక్ట్ గా వెళ్ళినప్పుడు ఆ డబ్బులు రైతులకి వెళ్ళటం వల్ల ఇవన్నీ జరుగుతుంది. మీలో మీరందరూ కలిసి ఇలాంటి పెళ్లిళ్ళు చేయండి. ఇలా కూడా ఒక గ్రూప్ పెట్టండి, దీంతో పాటు చేయండి, వన్ ఎర్త్ వన్ లైఫ్ తోనే చేయండి. ఎందుకు చేయకూడదమ్మా? వంట వాళ్ళు నేను పంపిస్తా, మీరేం బరువులు ఎత్తొద్దు, దింపొద్దు. మనుషులు ఉన్నారు, వండే రైతులు ఉన్నారు ఇవ్వటానికి. మీరు చేయాల్సింది ఏంటంటే పెళ్లి వాళ్ళ మీ ఇళ్ళలో పెళ్లికి ఇలా చేయండి చాలు. ఒక ప్లాస్టిక్ గ్లాస్ వాడకుండా, ఒక ఫ్లెక్స్ బ్యానర్ వాడకుండా, పెళ్లిళ్ళు జరగాలి. ఈ భూమండలం చెత్తకుండి కాదు. ఒక్కరోజు శుభకార్యం జరిగితే గ్రామాల్లో మనకు అర్థమైపోతుంది ఇంట్లో పెళ్లి జరిగిందని. ఎందుకంటే ఇంటి ముందు అంత చెత్త ఉంటుంది. ఈ చెత్త ఎప్పుడు మాయం కావాలి? అందుకని మీరు ఇలాంటి పెళ్లిళ్ళు చేయండి. బోర్డు పెళ్లిళ్ళు చేసాం, మట్టి గ్లాసులతోనే పానీయాలు ఇచ్చాం. ఆ గ్లాస్ కూడా ఎంత బాగుంటుందంటే ఇంటికి పట్టుకెళ్ళిపోయారంతా. పట్టుకెళ్ళిపోమని చెప్తున్నాం. పెళ్ళి అంటే చేతి వృత్తుల వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, కుమ్మరికి, కమ్మరికి, చాకలికి, కంసాలికి అన్నికి డబ్బులు ఇవ్వటం కదా పెళ్ళన్నా పండగన్నా. కానీ మనం క్యాటరర్స్కి డబ్బులు ఇస్తున్నాం, ఒకళ్ళకి వెళ్తున్నాయి డబ్బులన్నీ. పోనీ వాళ్ళేమన్నా పవిత్రంగా చేస్తారా? లేదు. గోమయంతో జల్లి ఇత్తడి గిన్నెలో అన్నం వండి గోవిందనామాలు చెప్తా పెళ్ళిళ్ళు చేస్తున్నాం. అంతా కూడా వడ్ల తోరణాలు అరిటాకులతోనే, ఎక్కడ ప్లాస్టిక్ ఇసుమంతైనా లేకుండా. ఇది ఒకప్పుడు జరిగిన పెళ్లిళ్ళు 100 ఏళ్ల క్రితం. మరి ఇంతమందిని ఈవిడ కూడగట్టింది కదా, ఈ పెళ్లిళ్ళు ఎందుకు చేయలేం? మరి ఎవరో ఒకరు కోరుకోవాలి. ఎవరు ఏమనుకుంటారో, పెళ్లి కొడుకోళ్ళు ఏమనుకుంటారో ఈ భోజనాలతో అని మన బుర్రలో ఉంటుంది ఆలోచన. నిజానికి ఎవరు ఏమనుకోరు, ఎందుకంటే ధర్మం వైపు మీరున్నారు, ధర్మం వైపు మీరున్నారు, తప్పు చేయట్లేదు కాబట్టి స్వామి అక్కడికి వస్తాడు. మేము ఇలా కిందటి సంవత్సరం మేలోనే చేశాము, 3500 మందికి చేశాం తిరుపతిలో. తిరుమలలో నైవేద్యం తిని ఆయన మాతో చేయించుకున్నాడు. ఆయన పేరు పరదామణి. స్వామివారికి తెరలు ఇస్తాడు ఆయన. 33 ఏళ్ళ నుంచి ఆయన ఇస్తాడు తెరలు. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ రాసి భార్యాభర్తలు ఇస్తున్నారు. 25-30 ఏళ్ళ నుంచి ఇస్తున్నారు. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ రాసి వస్తారు తెరలు. స్వామివారికి నైవేద్యం పెడితే తెరలు వేస్తారు కదా, పరదాలు. ఆయన కూతురు పెళ్లి ఇలా చేయించుకున్నాడు. ఆ రోజు చాలా మంది వచ్చేసారు. మాకు 50 మంది వాలంటీర్స్ వస్తామన్న వాళ్ళు కొన్ని కారణాల వల్ల లేటుగా వచ్చారు, 2 గంటలు లేటుగా వచ్చారు. మరి వడ్డించడానికి మనుషులు లేరు. మరి స్వామి అక్కడికి వచ్చాడు, ఎవరెవరు ముక్కు మొహం లేని వాళ్ళు, తెలియని వాళ్ళందరూ వచ్చి నిలబడిపోయారు. నేనేమంటానంటే సంకల్ప బలం మీరు ఉన్నప్పుడు స్వామి చూసుకుంటాడు. ఇలా చేస్తే ఏమవుద్ది అని అనుకోవద్దు, మీరు మొదలు పెట్టండి, నేను వచ్చి నిలబడతా, ఇలా చేయాలి. మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఇక్కడ, ఎస్టీవీ ఆయన. ఆయనకి ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి, కానీ ఏ ప్రోగ్రామ్స్ చేయడు ఆయన. ఈ ప్రకృతి వ్యవసాయం గురించి, కాదరవల్లి గారి గురించి ఆయన ప్రోగ్రామ్ చేస్తారు. ఈ మీరు చేసే ప్రతిదీ శుభకార్యమైన పెళ్ళి అయినా సరే ఇది అందరికీ తెలియాలి. ఏం పోగొట్టుకున్నామో అర్థమైంది, ఇప్పుడు నిలబెట్టుకోవటానికి మన సమయం ఇవ్వాలి, ఇది జరగాలి. తర్వాత అమ్మగారు మాట్లాడుతున్నారు ఇందాకడ, తేనె ఉదయం పూట లెగంగానే ఎంతమంది స్వీకరిస్తున్నారు చెప్పండి, చేతులు ఎత్తండి. తేనె తేనె ఇది రేపటి నుంచి మీరందరూ మానేయాలి. నిజంగా చెప్తున్నానమ్మా, మీరు నవ్వుకోవద్దు. ఈ భూమి మీద మీకు వర్షాలు కావాలా, తేనె కావాలా భవిష్యత్తులో? మరి తేనెటీగ పాత్ర చాలా అమూల్యమైనది. మన ఆహార భద్రత దాని వల్లనే. మూడు వంతులు అది సమకూరిస్తేనే మనం తింటున్నాం. అది ఒక వెన్నుముక మనకి. పాలినేషన్ చిన్నప్పుడు చదువుకున్నాం కదా, దానికోసమే తయారు చేసుకుంది, మిమ్మల్ని తింటాక కాదు అది. మనకి చాలా ఉన్నాయి తినడానికి. ఇలా మీరు ప్రకృతి ప్రేమికులు, మీరంతా ప్రకృతిని మీరు దైవంగా కొలుస్తున్నారు. ఇది మీకు తెలియక చేశారు. ఇక మీదట తేనె తీసుకోమాకండి, బెల్లం నీళ్లు కలుపుకుని తాగండి, నిమ్మకాయలు. ఆ కంపెనీ వాళ్ళు ఇస్తే కూడా అదే అనుకోండి. కాకపోతే ఏంటంటే ఊర్లో ఎక్కడన్నా చెట్లు పుట్టలుంటే వాటిని పొగ పెట్టేస్తారు. ఎందుకంటే మీరు తాగుతున్నారంటే మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు దాన్ని పాడు చేస్తారు. నా పొలంలో నాది మాగాణిని మెట్ట చేసి 5 దొంతర్ల పంట పెట్టాను. ఇక్కడికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. అయ్యా మీరు కూడా రావాలి, ఏమైనా ఉంటే మురళీకృష్ణ గారు, కిరణ్ గారు. ఒక్క పావు ఎకరాన్ని ఎత్తు లేపి చెరువు తవ్వుకుని 5 దొంతర్ల పంట పాలెకర పెట్టాను. దీంట్లో 3 తేనెటీగలు కట్టుకున్నాయి సంవత్సరంన్నర కాలంలో. ఎంత పెద్ద ఏంటంటే ఎదురు చెట్టులో కట్టుకున్నాయి. మరి వరి చేలు ఉండగా మనకి మాగాణిల్లో ఒక పక్షి వాలటానికి లేదు, ఒక కీటకం కట్టుకుంటానికి లేదు. మరి ఇవాళ సంవత్సరంన్నర క్రితం పెట్టిన దాంట్లో నాకు ఒక ఎకరాన్ని లెక్కగట్టి చూసుకుంటే 4,60,000 రూపాయలు వచ్చింది. వరిలో ఎంత డబ్బులు సంపాదిస్తున్నాం? వ్యవసాయం అంటే వరి కాదు, వ్యవసాయం అంటే బహువార్షిక పంటలతో పండించుకునేది వ్యవసాయం. మన ప్లేట్లో వరి ఒకటే లేదు, వరితో పాటు ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, నూనె గింజలు ఉన్నాయి, పప్పు ఉంది, పళ్ళు ఉన్నాయి. ఇవన్నీ మీరు పండించుకోవాలి. సూర్యుడి దయ మనకు ఉంది ప్రతిరోజు. కానీ వరి పండించుకుంటానంటే భూతాపం పెరుగుతుంది. వరిని పండించి భూమిని ఖాళీగా పెడుతున్నారు. 4 నెలలు అక్కడ ఏ పంట ఉండదు. పక్షులు ఏమైపోయినాయి, కీటకాలు ఏమైపోయినాయి? మళ్ళీ అవన్నీ ఉంటేనే ఈ భూతాపం తగ్గుద్ది. వరి మన అవసరానికి మాత్రమే పండించుకోవాలి కానీ అమ్మటానికి చెయ్యొద్దు. ఇది మీరందరూ వస్తే అందరికీ నేను ఆ భోజనం పెడతా, ఆ పొలాన్ని చూపిస్తా. ఏం కోల్పోయామో మీ కళ్ళంట నీళ్ళు వస్తాయి.
భూమిలో వచ్చే పంటలు పసుపు, అల్లము, కంద, చామగడ్డ, బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ వస్తున్నాయి. భూమి పైన వచ్చేవి ఆకుకూరలు, తీగజాతులు, ఇంకా పైన వచ్చేవి బొప్పాయి, ఇంకా ఇతర పంటలు, పళ్ళ రకాలు 9 రకాలు. ఇవన్నీ 400 గజాల స్థలంలో వస్తాయి. ఎన్ని మొక్కలు వస్తాయి? 81 చెట్లు వస్తాయి. 400 గజాలంటే ఇంచుమించుగా దీనికి రెండింతలు ఉంటుంది. 81 చెట్లు, చెట్టుకి చెట్టుకి పోటీ ఉండదు, తెగుళ్ళు ఉండవు. ఇలా ఇంటికి కావాల్సిన ప్రతిదీ తీసుకుంటాం, ఉప్పు తప్ప, వరి తప్ప, ఈ రెండు తప్ప అన్ని ఇంట్లోనే మనం తింటాం. అక్కడ 20 మంది ఉంటారు నాకు ఆవుల దగ్గర పనిచేసే వాళ్ళు, విజిటర్స్. ప్రతిరోజు 20 మంది భోంచేస్తాం. బజార్ నుంచి ఏ కూరగాయ రాదు. అన్ని చెప్తాను, ఇది సమయం కాదు, చాలా మంది మాట్లాడాలి. లీలా గారికి నేను ఇది విన్నవించుకుంటున్నాను, ఒక ప్రోగ్రాం పెట్టండి నవంబర్ డిసెంబర్లో, హార్వెస్టింగ్ ముందు. అప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది, వర్షాలు తగ్గుతాయి. దీపావళి తర్వాత కార్తీక మాసంలో రండి, మీ అందరికీ చక్కగా భోజనాలు ఏర్పాటు చేస్తాను, ఆవు పెరుగుతో సహా. అక్కడ ఏదైతే చూశారో మీరు మీ పొలాల్లో దాన్ని మీరు ప్రారంభించాలి. నేను కోరుకున్నది అది. మాగాణల్ని చిన్న చెరువు తవ్వి మెట్ట చేసుకుని ఇదంతా మీరు చేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన లీలా గారికి, వాళ్ళ మిత్రులకి, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు.
విజయరామ్ గారు సార్, మా తరపున ఒక చిన్న రిక్వెస్ట్. జనరల్గా మేము కూరగాయలు వచ్చే చీడపీడలను కొంతవరకు చెప్పుకోగలుగుతున్నాము. కాకపోతే సేంద్రియ పద్ధతిలో పండించే రైతులు ఎవరైనా మీరు ఆ నంబర్లు ఇవ్వగలిగితే, మా గ్రూప్ మెంబర్స్కి కొంతమందికి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే మేము ఉద్యోగాల్లో ఉంటాం కాబట్టి చెప్పలేము. వాళ్ళ నంబర్లు ఇస్తే కనుక మేము మా దగ్గర ఉంచుకొని ఈ సమస్య ఫలానా వాళ్ళకు ఉంది, దీనికి ఏ విధంగా చేయాలి, ఇట్లాంటివన్నీ మేము అడుగుతాం. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండానే అడుగుతాం.
శ్యామ్ గారు ఒక విషయం చెప్పారు. ఈ వ్యవసాయంలో ఏమన్నా సందేహాలు వస్తే సమాధానం కోసం ఆయన అడిగారు. మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే అక్టోబర్ 2 నుంచి ఒక 10 రోజులు ఒక పెద్ద కార్యక్రమం జరుగుతుంది.
హైదరాబాద్ లో. మీరు కుటుంబంతో సహా రావచ్చు, పిల్లలతో రావచ్చు, అత్తమామలతో రావచ్చు, అమ్మ నాన్నలతో రావచ్చు. అన్ని కూడా ప్రకృతి వ్యవసాయం భోజనమే ఉంటుంది 10 రోజులు. దసరాని అక్కడ జరుపుకుందరు. కానీ ఇది పాలేకర్ గారు 10 రోజులు కార్యక్రమం, అతి పెద్ద కార్యక్రమం. 4 రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఇది కన్హాలో జరుగుతుంది, రామచంద్ర మిషన్ లో. దీంట్లో ఫస్ట్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్ లో ఎంతమంది ఉంటే వాళ్ళకి. ఇది విన్న తర్వాత మీకు 7,000 మంది ఉంటారు. అందరికీ అకామిడేషన్ ఫుడ్ అన్నీ ఉంటాయి. చాలా విశాలంగా ఉంటుంది, 1,00,000 మంది కూర్చోవచ్చు అక్కడ. ఎందుకని మీకు ఆసక్తి ఉంటే భవిష్యత్తులో వ్యవసాయంలో స్థిరపడాలి, మా పిల్లలకి మన వాళ్ళకి మంచి ఆహారం మేము పండించేవాలి అనుకున్న వాళ్ళు 10 రోజులకి సమయం ఇచ్చేటట్టయితేనే రావాలి. అన్ని ఫ్రీగానే ఇస్తాం. ఇది తిరుమల దేవస్థానం వారు స్పాన్సర్ చేస్తున్నారు. తన్హా వాళ్ళు వెన్యూ అకామిడేషన్ ఇస్తున్నారు. పాలేకర్ గారు మేము కలిసి చేసే ఈ ప్రోగ్రాం అతి పెద్ద ప్రోగ్రాం. ఇది తర్వాత చేయటం కూడా డేట్స్ ఇవ్వలేరు ఇంకా పాలేకర్ గారు వయసు రీత్యా. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఆగస్టు 2 ఆ ప్రాంతం నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఒక నెంబర్ ఇచ్చాను, సేవ్ ఆఫీస్ది. మీరు పేరు నమోదు చేసుకున్న వాళ్ళకి అవకాశం ఇస్తాం. ధన్యవాదాలు.
చూశారు కదా, విజయరామ్ గారి మాటలకు మీరు ఇన్స్పైర్ అయ్యారా? నచ్చిందా ఈ వీడియో? ఇంకెందుకు ఆలస్యం, ప్రకృతి వ్యవసాయం టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.